శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. పురాణాల ప్రకారము సముద్ర మదన సమయంలో అమృత కలశంతో పాటు అనేక విలువైన వస్తువులు బయటికి వచ్చాయి. వాటిలో ఒకరు ధన్వంతరి దేవుడు. ఆయన చేతిలో అమృతం ఉన్న పాత్ర పట్టుకుని సముద్రం నుండి బయటికి వచ్చారు. ధన్వంతరి భగవానుడు విష్ణువు యొక్క అవతారంగా పరిగణించబడతాడు. ఆయన ఆయుర్వేద శాస్త్ర స్థాపకుడు, అన్ని దేవతల వైద్యుడు. ఈరోజు ఆయన అవతరించిన రోజు కనుక ఈ రోజును ఆయనను ఆరోగ్య దేవుడుగా పూజిస్తారు. ఇక ధనలక్ష్మి పూజ కూడా ఈరోజు చేస్తారు. ఎందుకంటే ధనం అనే పదము సంపదకు సంకేతం. ఈరోజు సాయంత్రము దీపాలు వెలిగించి శుభప్రదంగా భావిస్తారు. ఈ దీపంకు యమదీపము అని పిలుస్తారు. దీనివల్ల అకాల మరణము నివారణమవుతుంది. కుటుంబము ఆరోగ్యము, ఆయుష్, సంపద కలుగుతుందని నమ్మకం. యమదీపం అనేది ఇంటికి పశ్చిమ దిశలో దీపము వెలిగించాలి. ధన్వంతరి దేవుడు మరియు లక్ష్మీదేవి పూజ చేయాలి. ఆయుర్వేద ద్రవ్యాలు, నువ్వులు, తులసాకులు మొదలైనవి సమర్పించాలి. సాయంత్రము దీపాలు వెలిగించడం తప్పనిసరిగా చేయాలి. ఈరోజు దీపం పెట్టడం వల్ల అపమృత్యు భయాలు తొలగిపోతాయని నమ్మకం. ఆరోగ్యానికి, ఆయుష్కి ప్రార్థించే రోజు ఈరోజు. లక్ష్మీ కటాక్షము పొందే శుభదినము. దీపావళి పండుగకు ఆరంభ దినము ఇదే. కాబట్టి మనందరికీ ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్ను ప్రసాదించమని ధనత్రయోదశి రోజు ప్రార్థించదాం. అలాగే అందరూ ఇంటి ముందర దీపం కూడా వెలిగించండి. అకాల మరణాలు, అకాల గండాలు అన్నీ తొలగిపోతాయి. అక్టోబరు 18వ తేదీన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈరోజు బంగారము, వెండి, ఇత్తడి ఇలాంటి కొంటే చాలా శుభప్రదమని చెప్తారు. అలా కొనలేని వారు చీపురు కానీ కల్లుప్పు కానీ తెచ్చుకున్నా కూడా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని భావిస్తారు. Thank you for watching.